హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణలో ఆర్టీసీ ఉద్యోగాలకు సంబంధించి మనకు అప్కమింగ్ సూన్ లో నోటిఫికేషన్ రిలీజ్ కావాలి. మొత్తానికి న్యూ ఇయర్ కానుకగా సంక్రాంతి ఫెస్టివల్ కంటే ముందే మనకు త్రీ థౌజండ్ థర్టీ నైన్ ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అయితే దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, కండక్టర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అలాగే డ్రైవర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. మొత్తానికి మొత్తంలో తెలంగాణ ఆర్టీసీలో త్రీ థౌజండ్ థర్టీ నైన్ ఉద్యోగాలకు సంబంధించి ప్రకటన అతి త్వరలో భర్తీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర అసెంబ్లీ సాక్షిగా పొన్నం ప్రకా ప్రభాకర్ గారు, అంటే రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి గా తెలియజేశారు. మొత్తానికి దీనికి సంబంధించి కండక్టర్ పోస్టుల వేకెన్సీని, డ్రైవర్ పోస్టుల వేకెన్సీని, మిగతా టెక్నీషియన్ పోస్టుల వేకెన్సీని, మెకానిక్ పోస్టుల వేకెన్సీని, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా షార్ట్ అండ్ క్లియర్ కట్ గా మీకు వీడియో కింద లింక్ రూపంలో అప్గ్రేడ్ చేయడం జరిగింది. మొత్తానికి ఆర్టీసీ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించి పర్టికులర్ ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా చాలా బ్రహ్మాండంగా మీకు వీడియో కింద లింక్ రూపంలో అందించడం జరిగింది. సో మొత్తానికి ఈ ఆర్టీసీ రిక్రూట్మెంట్ సంబంధించి మీకు వచ్చేటువంటి డౌట్స్ కావచ్చు, సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు తెలియజేయండి. అండ్ వీడియో కింద లింక్ కనుక వన్స్ మీరు చూస్తే మీకు ఆల్ ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ మాత్రం చాలా క్లియర్ గా అందుబాటులో ఉంటుంది. ఓకే, తర్వాత కూడా మీ ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో గుర్తు చేయొచ్చు. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై.